చర్చించుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించారు.
ముఖ్యమంత్రిని కలిసారా ఈ డిఏ నిర్ణయం తర్వాత?
మీరు
యాక్చువల్ గా మీకు తెలుసు, కొంచెం ఇబ్బందికరంగా మా కుటుంబంలో ఇబ్బందికరంగా ఆ రోజు మనం టైం తీసుకోలేకపోయినాం. ముఖ్యమంత్రి గారిని మూడు నాలుగు రోజులలో కలుస్తామని చెప్పారు. మంచి చేసినప్పుడు మంచి మన ఉద్యోగ సంఘ నాయకులుగా మేము ఏ ప్రభుత్వం ఉంటే మీకు ఇంతకుముందు కూడా చెప్పినాం, ఆ ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకుపోతాం. ఆ ప్రభు ఆ ఉన్న ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని ఇలా నెంబర్ వన్ స్థితికి రావాలంటే ఇలా ఉద్యోగులే. మరి ఆ ఉద్యోగులు కష్టపడి పనిచేస్తేనే మనకి ఇలా ఉద్యోగులకు ప్రభుత్వాన్ని మంచి పేరు వస్తుంది. మీకు తెలుసు, దేశంలో ఒక సర్వేలో మన తెలంగాణ ఉద్యోగులు రెండు గంటలు ఎక్కువ పనిచేస్తున్నారు.
రెండు గంటలు ఎక్కువ పని చేస్తున్నారా మిగతా వాళ్ళకంటే?
హండ్రెడ్ పర్సెంట్ రెండు గంటల కన్నా ఎక్కువనే పనిచేస్తారు. చాలా మంది తెలియదు. ఇప్పుడు కూడా మీరు కొన్ని ఆఫీసులలో పోతే ఎనిమిది గంటల రాక మా వాళ్ళు పనిచేస్తుంటారు. ఇది మాది టీచర్ నౌకరు. టీచర్లు అయితేనేమో టైం టు టైం చేస్తారు. ఒక
అయినా ఉద్యోగులను బయట ఉన్నటువంటి ప్రజలు ఎందుకు తిడుతున్నారు? ప్రతి దానికి ఉద్యోగులను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు వారు?
కొన్ని చేయకూడని ఉంటాయి, కొన్ని పొలిటికల్ ప్రెషర్ ఉంటాయి, అన్ని చేయలేరు ఉద్యోగులు.
చేసే అదే అదే ఎక్స్ట్రా టైం, అదే అట్లా కాదు కదా.
అదట్ట కాదు, మీరు మీరు చూస్తుంటది ఆన్లైన్ కాబట్టి ఐదు గంటలకే క్లోజ్ చేస్తారు. చాలా మంది రెవెన్యూ ఆఫీస్ లో మొత్తం డ్యూటీ చేస్తూనే ఉంటారు. ఇలా పంచాయతీరాజ్లో కూడా చూస్తుంటారు. ఇలా పంచాయతీ సెక్రటరీకి పొద్దున్న లేస్తే సాయంత్రం రాక ఏదో పని ఉంటది. ఆయన పని గంటలతో సమానం ఉండదు. ఆయన అన్ని చేస్తాడు. ఊర్లో ఎవరైనా చనిపోయినా బతికినా చేసినా అన్ని చేస్తాడు.
ఉన్నది త్రీ వన్ సెవెన్ కూడా, త్రీ వన్ సెవెన్ సిపిఎస్, కొన్ని డిపార్ట్మెంట్లు ఏకీకృత సర్వీసు, కొన్ని కొన్ని పాలసీ మ్యాటర్ ఉన్న డిమాండ్స్ ఉన్నాయి. ఈ టిహెచ్జీలు ఇంట్రెస్ట్ రేట్ తగ్గిమంటాం, ఇట్లాంటివన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ కి హెచ్ఓడీలు ఆ లెటర్ రాయడం జరిగింది ఆల్రెడీ. కానీ వాటి ప్రాసెస్ ఒక్కటొక్కటి అవుతుంది. వీటి మీద కూడా మేము నిరంతరం ఆఫీసర్స్ కమిటీలు కలుస్తూనే ఉన్నాం. నిన్న కూడా నవీన్ మిట్టల్ గారు కలిసి టోటల్ గా మనం యాభై ఏడు డిమాండ్లే కాకుండా రెండు వందల పదిహేను ఇచ్చాము. వాటి మీద కూడా డీటెయిల్ రిపోర్ట్ ఏది సాధ్యమవుతుంది, ఏది సాధ్యం కాదు, డిపార్ట్మెంట్ పంపిస్తాం. విత్ ఇన్ వన్ వీక్ లో దాన్ని మినిట్స్ రూపంలో ఇస్తా అని చెప్పారు. Even services special chief secretary గారు కూడా అవన్నీ తీసుకొని, ఈవెన్ డిపిసి కూడా మీరు చూడండి కొన్ని అవుతున్నాయి.
మీరు మీరు లైవ్ మీరు లైవ్ పెట్టుకున్నట్టున్నారు, అక్కడ మ్యూట్ చేయండి మీరు దాన్ని, రీసౌండ్ వస్తుంది. ఏలూరు శ్రీనివాసరావు గారు, యా ఇప్పుడు చెప్పండి.
అన్న
ఓకే ఓకే, మేము దగ్గరే ఉన్నాం కాబట్టి ఆ సౌండ్ వస్తుంది.
ఎస్ యా యా ఏలూరు గారు చెప్పండి.
ఇవన్నీ కూడా అన్ని మూవ్మెంట్ అవుతుంది. మేము ప్రతిదీ కూడా పర్సూ చేస్తున్నాం. కాకపోతే మా కిందున్న ప్రాథమిక సభ్యులు కానీ, మా జిల్లా డివిజన్ మండల స్థాయిలో అత్యధికంగా కోరుకునేది మా ఇప్పుడు గతంలో మేము పదమూడున్నర లక్షలు అనేది, ఇప్పుడు నిన్న మొన్న తీసుకున్న డేటా ప్రకారం పదిహేను లక్షలు చేరింది మా ఉద్యోగులు total data. Total all employees పదిహేను లక్షల మంది ఉన్నాం. అందరికి కూడా కామన్ డిమాండ్ అనేది D A,
పదిహేను అంటే contract, outsourcing, regular.
all employees community in Telangana total
Contract ఎంతమంది ఉంటారు?
ఒక లక్ష అరవై వేల మంది ఉన్నారు.
లక్ష అరవై. అవుట్ సోర్సింగ్
అరవై వేల మంది అవుట్ సోర్సింగ్ అంతా మిక్స్ కలిపి ఉన్నారు. మొత్తం డేటా అంతా టోటల్ పెన్షనర్స్ తో ఇంక్లూడింగ్ కలుపుకొని
అంటే ఇప్పుడు మీరు ఓకే పెన్షనర్స్ నాలుగైదు లక్షల మంది ఉంటారా?
pensioner three lakhs, pensioners three lakhs, zero one zero నుంచి three three point five lakh tempo. ఇప్పుడు గ్రామ పంచాయతీ వర్కర్స్ ఉన్నారు, ఆనరూరియం ఎంప్లాయీస్ ఉన్నారు, వర్క్ ఛార్జెస్ ఉన్నారు, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్, ప్రభుత్వ total employees community Telangana state government employees fifteen lakhs.
ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు వీళ్ళందరూ. Okay.
As per financial finance department salary pay చేసేది అది ఆనరూరియం కావచ్చు, శాలరీ కావచ్చు, వేతనం కావచ్చు, జీతం కావచ్చు, టోటల్ ఎంప్లాయీస్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కుటుంబాలు మాది.
ఓకే.
ఫిఫ్టీ ల్యాక్స్ కుటుంబాలకి సంబంధించి మేము నిరంతరం కూడా ఈ యాభై ఏడు డిమాండ్లే కాదు, అన్ని డిమాండ్ల పైన డిపార్ట్మెంట్ వైజ్ గా రోజు పర్సూ చేస్తున్నాం. కాకపోతే మా ప్రాథమిక సభ్యులందరూ కూడా ఇమ్మీడియట్ గా డిఏ పెరిగితే ఫైనాన్షియల్ బెనిఫిట్ జరుగుతుంది, పిఆర్సీ వస్తే ఫైనాన్షియల్ బెనిఫిట్ జరుగుతుంది, పెండింగ్ బిల్స్ మాయ మాకు వస్తే కొంత ఆర్థికంగా వెసులుబాటు కలుస్తుంది అనే ఆలోచన పెద్ద మొత్తంలో ఉంటుంది. అవి కాకుండా కూడా అసోసియేషన్ సంబంధించిన ఇష్యూస్ కానీ, డిపార్ట్మెంట్ రీఆర్గనైజేషన్ కానీ, జిల్లాల క్యాడర్ స్ట్రెంత్ కానీ, ఈ జనరల్ ట్రాన్స్ఫర్స్ కానీ, ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ కానీ చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రకరకాల. అదే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఉన్న పీజీటీలు, టీజీటీలు, వాళ్ళు అక్కడ ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఆ రెసిడెన్షియల్స్ కొత్తగా వచ్చిన కాలేజెస్ లో ఎంప్లాయీస్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఉస్మానియా యూనివర్సిటీ లాంటి చాలా డిమాండ్స్, ఇవన్నీ కూడా ప్రాసెస్ లో ఉన్నాయి. ఇమీడియట్ గా ఒక్క రోజులో అయ్యే కావు. గత పన్నెండు సంవత్సరాలుగా ఉన్న పెండింగ్ డిమాండ్స్ ఇవన్నీ, వీటన్నిటిపైన కూడా ప్రతిరోజు ప్రతి డిపార్ట్మెంట్ టచ్ చేస్తున్నాం. మాతో పాటుగా టీచర్స్ అసోసియేషన్ లో ఉన్న మేజర్ సంఘాలు ఉన్నాయి, ఆ పిఆర్టీ కావచ్చు, ఈటీఎఫ్ వారు కూడా, యూఎన్ వారు, ఎమ్మెల్సీలు కూడా ఎవ్రీ డే సెక్రటరీలో తిరుగుతున్నారు.
ఓకే.
వాటితో పాటుగా మేజర్ డిపార్ట్మెంట్ సంఘాలు, రెవెన్యూ, పంచాయతీరాజ్ వాళ్ళు అన్ని మేము చూస్తున్నాం దగ్గర.
డిపార్ట్మెంట్.